హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన తాజా వార్త. ముందుగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అప్పుడు మీకు మ్యాటర్ అనేది అర్థమవుతుందండి. స్కిప్ చేయవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. ఇప్పుడైతే వార్తలు వెళ్దామండి. Bigg Boss day 45 review. ఇమ్ముపై దువ్వాడ మాధురి Dhavurjanyam, మళ్ళీ నోరు జారిన సంజన హౌస్లో ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం వాంటెడ్ పేట టాస్క్ నడుస్తుంది. హౌస్ మేట్స్ అందరూ కరుడు పట్టిన నేరస్తులు అంటూ ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. అలాగే కానీ గోలీసోడా టాస్క్లోని సంజన టీం డబ్బులు తనుజ, సుమన్ దొంగతనం చేయడంతో రచ్చ మొదలైంది. నేను కొంతమందిని నమ్ముతాను, అలాంటి వాళ్ళు చీట్ చేస్తే నాకు మాచెడ్డ చిరాకు. నువ్వు అనే మాటలు నేను తీసుకోను అంటూ తనుజపై ఫైర్ అయ్యింది మాధురి. నువ్వు తీసేటప్పుడు నేను చూశాను, కానీ ఒకే టీం అనుకొని నోరు మూసుకున్నా అంటూ రీతు తనుజతో గొడవ పడింది. అలాగే దివ్య కళ్యాణ్, దువ్వాడ మాధురి వర్సెస్ సంజన. దొంగల టాస్క్లో దొంగతనం చేస్తే అన్ఫెయిర్ అంటారా? అదే మీరు చేస్తే ఫన్, మేము చేస్తే అన్యాయం. నన్ను గేమ్ నుంచి తీసే రైట్ మీకు లేదు అంటూ సంజనకు ఇచ్చిపడేసింది దివ్య. ఆమెకు తీసేసి గేమ్ ఆడదామని అని దువ్వాడ మాధురి అడిగినా ఒప్పుకోలేదు. పైగా తన టీంలో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు సమానంగా పంపింది. అలాగే గుడ్డు దొంగతనాన్ని దీన్ని ఎలా పోలుస్తాము అంటూ దువ్వాడ మాధురితో గొడవ పడిన సంజన, అలాగే మేము సెలబ్రిటీలు బాహుబలి క్లైమాక్స్లో లాగా గొల్లతో రక్కుతూ గొడవ పడలేము అంటూ కళ్యాణ్ క్లాస్ కాదని నోరు జారింది. దీంతో ఫస్ట్ నుంచి ఎవరు చెప్పించుకొని చెప్పించుకొని మెడలో బోర్డు వేయించుకున్నారు అందరికీ తెలుసు అంటూ కళ్యాణ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. అలాగే ఎట్టకేలకు తనుజకు తన వైపుకు తిప్పుకోవడానికి ట్రై చేసింది సంజన, కానీ వర్కౌట్ కాలేదు. పానీపూరి కాఫీ అమ్ముకున్న గ్యాంగ్ స్టార్స్. ఈ వాంటెడ్ పేటలో Sanjana silencer panipuri, mass Madhuri tea stall పెట్టుకొని ఇతర గ్యాంగ్ స్టార్స్ నుంచి సమాచారం పొందొచ్చు అని తెలిపారు బిగ్ బాస్. డబ్బులు దొంగిలించారు, ఇది అన్యాయం బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్ అంటూ వాపోయింది సంజన. కానీ ఇది రెండు గ్యాంగ్స్ మధ్య ఉన్న సమస్య, మీరే తేల్చుకోండి అంటూ చేతులు ఎత్తేశాడు బిగ్ బాస్. అలాగే పానీపూరి చూసి మాధురి టీం నుంచి సంజన టీంకి మారి రీతు పార్టీ చేంజ్ చేసింది. అలాగే ఇమాన్యుయల్ సాయిలను స్వయంగా మాధురి బ్లూ టీంలోకి గెంటేసింది. తీరా టాస్క్ అయ్యాక తినేసి వస్తానని వెళ్ళారు.